గుడ్ మార్నింగ్ అన్న.
Good morning, good morning Janardhan అన్న.
గుడ్ మార్నింగ్ అన్న. చెప్పండి, ఏదైతే మీరు గ్రామీణ ప్రాంతం నుంచి అదేవిధంగా రూరల్లో అనేక సమస్యలను చూస్తూ ఎదిగి చదువుకుని గెస్టెడ్ ఎంప్లాయీగా ఎదిగారు. అంతేకాకుండా ఆ ప్రాంత సమస్యల మీద, తెలంగాణ సమస్యల మీద దృష్టి సారించడమే కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకి అన్యాయం జరుగుతుంది, భారతదేశంలో తెలంగాణ వివక్షకు గురవుతుందనే క్రమంలో మీరు నీళ్లు నిధులు నియామకాలు అనే స్లోగన్ని తీసుకోవడం జరిగింది.
కరెక్ట్ కరెక్ట్.
అంటే మీకు ఎందుకు అనిపించింది నీళ్లు నిధులు నియామకాలు అనే స్లోగన్ తీసుకోవాలని? నీళ్లు నిధులు నియామకం ద్వారానే ప్రత్యేకంగా తెలంగాణ ఉద్యమం కొనసాగింది. ఆ స్థాయి గౌరవం మీకు అప్పుడున్న టిఆర్ఎస్లో కానీ తర్వాత బీఆర్ఎస్లో కానీ కొనసాగలేదేమోనని భావిస్తా ఉన్నాను.
నా ముందుగా మీకు మీ ఛానల్కి, సీజే ఛానల్కి అభినందనలు. ఇవాళ ఎన్ని ఛానల్స్ ఉన్నా నిజాన్ని నిక్కచ్చిగా చెప్పే ఛానల్స్ ప్రజలు ఎప్పుడు ఆదరిస్తారు.
Thank you అండి.
మీకున్నటువంటి journalism యొక్క చరిత్ర, మీ యొక్క పోరాటం, ఏపీ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ నాయకత్వం వహించినటువంటి నాయకులు మీరు.
Thank
మీరు అనేక ముఖ్యమంత్రులు చూశారు. chandrababu నాయుడు అంతకుముందు ఉన్నటువంటి నాయకులను చూశారు, chandrababu నాయుడు చూశారు, రాజశేఖర రెడ్డి గారిని చూశారు, రోశయ్య గారిని చూశారు, కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూశారు, మొన్నటి మొన్న కేసీఆర్ గారిని చూశారు, ఇప్పుడు revanth reddy గారిని చూస్తున్నారు, అవతల chandrababu నాయుడు గారు చూస్తున్నారు, అవతల ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి రాజకీయాలు కూడా మీరు చూశారు. సో మీకున్నటువంటి అపారమైనటువంటి రాజకీయ అనుభవంతో, జర్నలిజం అనుభవంతో సమాజాన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చో మీకున్న అవగాహన బహుశా అంత గొప్ప సీనియర్ నాయకు ఇంకొకరికి ఈ కొత్త వచ్చే నాయకులకు ఉండదని నేను అనుకుంటాను. నేర్చుకోవాలి మీ ద్వారా. సో ఇట్లాంటి తరుణంలో మీకున్నటువంటి రాజకీయ అనుభవంతో, జర్నలిజం అనుభవంతో ఒక ఛానల్ స్వతంత్రంగా ఏర్పాటు చేసి ఎన్ని ఛానల్ ఉన్నా ఈ ఛానల్ ముందుకు తీసుకోవాలి, ఒక సాహసం, ధైర్యం. అంటే ఛానల్ ద్వారా డబ్బులు వచ్చేది ఏమి ఉండదు, అందరికి తెలుసు. ఒక సాహసాన్ని ధైర్యం చేసినందుకు మీకు అభినందనలు. సో ఈ మీరు ఇంతకుముందు నా గురించి ఇంట్రడక్షన్ మీరు చెప్పారంటేనే మొత్తం సమాజాన్ని ఎట్లా చదువుకుంటారో మీకు అర్థమవుతా ఉందన్న. సో చాలా thank you నా గురించి ఇచ్చినటువంటి ఇంట్రడక్షన్కి. సరే, మేము విద్యార్థి దశ నుంచి తెలంగాణ ఉద్యమంలో ఉన్నామన్నా. 1996 ఆన్వర్డ్స్, అంటే 1991 వరకు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఆ రోజుల్లో గోడల మీద రాసేది Telangana liberation student liberation front అంటే TLF, Telangana student liberation front అని టిఎస్ఎల్ఎఫ్ అని పెడితేనే ఆ రోజు మా మీద కేసులు అయిన సందర్భం చూసినాయి.
you.
తర్వాత ప్రొఫెసర్ జయశంకర్ గారితో, వి ప్రకాష్ గారితో, మల్లెపల్లి లక్ష్మయ్య గారితో, పాశం యాదగిరి గారితో, ఇట్లా చాలా మందితో కలిసి ప్రయాణం చేసినాం. ఆ ప్రయాణం చేస్తున్న క్రమంలో ముందు మాకు ప్రారంభంలో తెలంగాణ గురించి తెలియదు. సో తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర తెలంగాణ కలిసే ఉన్నాయని అనుకునే వాళ్ళం. కానీ మనం సహజం, ఇది సహజం. ఉమ్మడి కుటుంబంలో తండ్రి ఉంటాడు, పిల్లలు ఉంటారు, ముగ్గురు ఐదారు మంది అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు అవుతాయి, మళ్ళీ పిల్లలు. ఓ జాయింట్ ఫ్యామిలీలో గ్రోత్ ఉన్నది, మారుతున్న క్రమం. ఒకప్పుడు చరిత్రలో జాయింట్ ఫ్యామిలీ ద్వారానే గ్రోత్ ఉన్నది. అంటే ఇప్పుడు అందరూ ఎడ్యుకేటెడ్ అయ్యే తర్వాత ఎవరికి వ్యక్తిత్వం వాళ్ళకు ఉంటుంది, ఎవరి మనస్తత్వం వాళ్ళకు ఉంటుంది, ఎవరి యొక్క ఇండివిజువాలిటీగా ఉండాలని అనుకుంటారు. ఉమ్మడి కుటుంబంలో ఎట్లయితే విడిపోతే ప్రయోజనాలు ఉంటాయో రాష్ట్ర ప్రయోజనాలను కూడా మేము అట్లా స్టడీ చేసినాం. నాకు చాలా మంది ఆంధ్ర మిత్రులు ఉంటారన్నా, జనార్దన్ మీకు తెలియదు కాదు. మేము రాష్ట్ర విభజన ఎందుకు జరగాలన్నటువంటి ఒక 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 ప్రధానమైన అంశాలని చర్చకు పెట్టినాం. నేను తెలంగాణకు సంబంధించినటువంటి నీళ్ళలో అన్యాయం జరుగుతుంది, నిధుల్లో అన్యాయం జరుగుతుంది, నియామకాలు అన్యాయం జరుగుతుందని గొంతెత్తిన వాళ్ళు నేను ఒక్కరిని. జయశంకర్ గారు కూడా మాతో కలిసి అందరం కలిసి పనిచేసినాం. నేను ఎత్తుకున్నది నియామకాలు. అంటే ఆంధ్ర ప్రాంతము తెలంగాణ ప్రాంతానికి సంబంధించి అప్పట్లో ఒక డివిజన్ ఉండే, జీవో 610 జీవో ఉండే, దానికి సంబంధించినటువంటి చర్చల కారణంగా రావాల్సినటువంటి వాటి తెలంగాణకు దక్కలేదన్న నినాదాన్ని తీసుకొని నేను ముందుకెళ్ళాను. అట్లా అప్పుడు నీళ్లు నిధులు నియామకాలు
అంటే జయశంకర్ గారితో కలిసి ప్రయాణం చేసే సందర్భంలోనే నీళ్లు నిధులు నియామకాలు అనేది మాట్లాడారా, లేదంటే
తెలంగాణ ఉద్యమానికి స్లోగన్ అయింది 2001లో. అంటే చాలా మంది అప్పట్లో ఈ తెలంగాణ ఎందుకు కావాలని అడగడానికి ఏదో ఒక ట్యాగ్ లైన్ లేదు. ఎందుకు కావాలి నీకు, ఎందుకు తెలంగాణ అంటే చెప్పేవాళ్ళు లేరు. తెలంగాణ కావాలి కానీ ఎందుకు కావాలనేది ఎవరికి అర్థమయ్యేది కాదు. అప్పుడు నేను చాలా సీరియస్గా దాన్ని ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీలో కూర్చున్నాం, స్టేట్ లైబ్రరీలో కూర్చున్న తర్వాత నీళ్ళలో తెలంగాణకు ఎంత అన్యాయం జరుగుతుంది, నిధులలో తెలంగాణకు ఎంత అన్యాయం జరుగుతుంది, నియామకాల్లో తెలంగాణ ఎంత అన్యాయం జరుగుతుంది, లెక్కలతో సహా డైరీలు తీసి మాకు అప్పుడు ఉద్యోగ సంఘాలుగా మేము మా ఫోటోలు కాకుండా ఈ సమాచారాన్ని సేకరించి ప్రభుత్వ రికార్డును సేకరించిన తర్వాత నీళ్లు నిధులు నియామకాల కోసం తెలంగాణ కావాలని ట్యాగ్ లైన్ మేము ప్రతిపాదించడం జరిగింది. అప్పుడు ఆ స్లోగను ఒక ట్యాగ్ లైన్ తెలంగాణ ఉద్యమానికి, ఇక మా నీళ్లు మాకు కావాలి, మా ఉద్యోగాలు మాకు కావాలి, మా భూములు మా నిధులు మాకు కావాలన్న స్లోగన్ దాన్ని అందుకోవడం ద్వారా దాన్ని ఉద్యమాన్ని సింప్లిఫై చేసి ముందుకెళ్ళడము, రాజకీయ పార్టీ పెట్టడం మనం అంతా చూసినామన్నా.
నిధులు మాకు కావాలి.